Hello friends, welcome back to our channel. గ్రామీణ ప్రాంతాల్లో పశువులను ఇంట్లోనే పెంచుకోవడం సాధారణమే. అయితే ఒక్కోసారి వాటి నుంచి ఊహించని పరిణామాలు ఎదురవుతూ ఉంటాయి. కర్ణాటకలోని ఉత్తర కన్నడ జిల్లాల్లోనూ ఇలాగే ఓ ఆవు బంగారు గొలుసును మింగేసింది. ఇక దానిని బయటకు తీయడంతో ఆ కుటుంబ సభ్యులు పడరాని పాట్లు పడ్డారు. పెంపుడు జంతువులను చాలామంది పెంచుకుంటూ ఉంటారు. కొందరు కుక్కలను, పిల్లులను, మరికొందరు ఆవులను కూడా పెంచుతుంటారు. అయితే వాటిని జాగ్రత్తగా చూసుకోకపోతే ఒక్కోసారి మనం ఊహించని తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందుకే వాటి పట్ల అప్రమత్తంగా ఉండాలని పెద్దలు అంటుంటారు. ఇదే నేపథ్యంలో ఓ కుటుంబం కాస్త ఏమరపాటులో ఉండేసరికి ఆ ఇంట్లోని ఆవు ఓ బంగారు గొలుసు మింగింది. విషయం తెలిసిన కుటుంబ సభ్యులు ఆ బంగారు గొలుసును బయటకు తీయడానికి పడరాని పాట్లు పడ్డారు. ఈ ఘటన కర్ణాటకలోని ఉత్తర కన్నడ జిల్లాలో చోటు చేసుకుంది. ఉత్తర కన్నడ జిల్లాలోని సిర్సి తాలూకాలోని హీపనహళ్లిలో నివసిస్తున్న శ్రీకాంత్ హెగ్డే తన ఇంట్లో ఒక ఆవును పెంచుకుంటున్నాడు. దానికి ఒక దూడ కూడా ఉంది. అయితే దేశంలో ఆవులను పవిత్రంగా భావించడం, వాటిని పూజించడం చాలా ఏళ్ల నుంచి వస్తున్న ఆచారం. ఈ నేపథ్యంలోనే దీపావళి ముందు రోజు గోవు పూజ కార్యక్రమం నిర్వహించాలని ఆ కుటుంబ సభ్యులు నిర్ణయించుకున్నారు. అనుకున్నదే తడవుగా కుటుంబ సమేతంగా ఆవు దూడకు స్నానం చేయించి పూజలు చేశారు. దేశంలో ఆవును ఆ సమయంలో చాలా పవిత్రంగా భావిస్తారు. ఆవులను పూలదండలతో అలంకరించడం, రంగురంగు రిబ్బన్లతో అలంకరిస్తారు. అయితే శ్రీకాంత్ హెగ్డే కుటుంబ సభ్యులు మాత్రం పూలదండలతో పాటు ఇరవై గ్రాముల బంగారు గొలుసుతో కూడా దూడను అలంకరించారు. వాటికి పూజ చేసిన అనంతరం పూలదండలతో పాటు గొలుసును తీసి పక్కన ఉంచారు. అయితే ఆవుకు అలంకరించిన పూలు, ఆ బంగారు గొలుసు కొద్దిసేపట్లోనే కనిపించకుండా పోయాయి. వాటిలో బంగారు గొలుసు ఉండటంతో కుటుంబీకులు అందరూ ఆ గొలుసు కోసం గోశాల మొత్తం వెతికారు. కానీ బంగారు గొలుసు కనిపించలేదు. చివరకు ఆ ఆవు గొలుసు మింగేసి ఉంటుంది అని కుటుంబ సభ్యులు భావించారు. కాస్త ఊపిరి పీల్చుకుని ఆవు పేడ వేసినప్పుడు దాంతోపాటు బంగారం గొలుసు కూడా వస్తుందని అనుకున్నారు. కానీ ఆవు పేడ వేస్తుంది, కానీ గొలుసు బయటకు రాలేదు. ఇలా నెల రోజులకు పైగానే గడిచింది. ఆవు పేడ వేసిన ప్రతిసారి అందులో వెతకడం కుటుంబ సభ్యులు వంతైంది. పేడతో బంగారు గొలుసు రాకపోవడంతో వారు ఆవును తీసుకుని వెటర్నరీ డాక్టర్ దగ్గరకు వెళ్లారు. దానికి పలు పరీక్షలు చేసిన పశు వైద్యులు గొలుసు దాని కడుపులోనే ఉందని నిర్ధారించారు. వెటర్నరీ డాక్టర్లు ఆ ఆవుకు సర్జరీ చేసి ఆ బంగారు గొలుసును బయటకు తీశారు. అయితే మొత్తం గొలుసు బరువు ఇరవై గ్రాములుండేది. కానీ ఆవు నుంచి బయటకు తీసిన తర్వాత దాని బరువు పద్దెనిమిది గ్రాములకు చేరింది. దానికి గొలుసులోని చిన్న భాగం మిస్ కావడమే ప్రధాన కారణమని తెలిపారు. కాగా ప్రస్తుతం ఆవు ఆరోగ్యంగా బాగానే ఉందని శ్రీకాంత్ హెగ్డే కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.